నమస్తే, Z B nine news కి స్వాగతం. హనుమకొండ జిల్లా గోపాలపురంలో ఉన్నటువంటి మహాత్మా నగర్ కాలనీలో గత పది సంవత్సరముల నుండి సీసీ రోడ్డు నిర్మాణం జరగలేదు. కానీ ప్రభుత్వ లెక్కల ప్రకారం ఆరు రెండు రెండు వేల ఇరవై ఒకటి నలభై రెండు లక్షల తొంభై వేల రూపాయలు శాంక్షన్ అయినట్లు చూపిస్తున్న శిలాఫలకాలు. ఒకవేళ శాంక్షన్ అయితే ఆ డబ్బులు ఎటుపోయినవి? సిసి రోడ్డు వేస్తే రోడ్డు ఎటుపోయింది? ఏమైనా మాయాజాలం జరిగిందా? దీనికి అధికారులు సమాధానం చెప్తారా లేక నాయకులు సమాధానం చెప్తారా? గోపాలపురంలో అన్ని కాలనీలు సీసీ రోడ్లు వేశారు, కానీ మహాత్మా నగర్ కాలనీలో అంటే అంత చిన్న చూపెందుకు అని ప్రశ్నిస్తున్నారు మహాత్మా నగర్ కాలనీ వాసులు. ఇప్పటికైనా నూతనంగా ఎన్నికైన ప్రభుత్వం మున్సిపల్ కమిషనర్ మరియు నగర మేయర్ సంబంధిత అధికారులు మరియు నాయకులు స్పందించి తమ కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణం జరిపించాలని కోరుకుంటున్నారు.
హన్మకొండ గోపాల్పూర్ మహాత్మా పరిధిలో మహాత్మా నగర్ కాలనీలో అన్ని కాలనీలు హన్మకొండ కార్పొరేషన్ పరిధిలో చూసినట్లయితే అన్ని రోడ్లు శాంక్షన్ అయ్యి అన్ని ఎక్కడ చూసినా చాలా అన్ని కాలనీలు కూడా మంచిగా ఉన్నాయి. ఓన్లీ మహాత్మా నగర్కి వచ్చే వరకే ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉంది. రోడ్లు రోడ్ల పరిస్థితి చూసినా డ్రైనేజ్ పరిస్థితి చూసినా కూడా చాలా అధ్వానంగా ఉంది. గత పది సంవత్సరాల కాంచి కూడా ఈ రోడ్డు ఇరవై ఏళ్ళ నుంచి కూడా రోడ్డు అధ్వానంగా ఉంది. గత పాత కార్పొరేటర్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పి శాంక్షన్ లెటర్ కూడా చూపించడం జరిగింది. తర్వాత ఏమైంది అంటే అవుతుంది అవుతుంది అని అట్లనే జరిపేస్తూ పోతూ ఉంటే ఉండగా తర్వాత ఆయన కాలపరిమితి పూర్తయింది. తర్వాత వచ్చిన కార్పొరేటర్ పరిధిలో కూడా చేపిస్తాం చేపిస్తామని చాలా సార్లు ఎన్నో సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. అది ఈ అయినా కూడా ఈ రోడ్డు మార్పు అనేది కావట్లేదు. ఇది ఈ కాలనీలో అందరూ కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు రోడ్డు విషయంలో అయినా తర్వాత ఈ డ్రైనేజ్ విషయంలో కూడా. ఇది నా నా ఉద్దేశం ఏంటంటే కాలనీ వాసులు అందరూ వీళ్ళ బాధ చూస్తే ఇవాళ ఆదివారం కూడా ఎవరి ఇళ్ళకి వెళ్ళి ఒక్క చిన్న విషయం పిలిపియగానే అందరూ.
ఈ రోడ్డు పడక ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పదిహేను సంవత్సరాలు అవుతుందండి.
మరి నలభై రెండు లక్షల తొంభై వేలు శాంక్షన్ అయినాయి కదా మహాత్మా కాలనీ మీద.
మాకేం తెలియదు,
మరి రోడ్డు వేసిండ్లా?
వేయలే.
పెద్దవాళ్ళము డెబ్బై ఎనభై ఏళ్ళకున్నాము.
పెద్దవాళ్ళం బయటికి వస్తాను,
నైట్ రావాలన్నా పొద్దున రావాలన్నా అడ్డం పడితే మా పరిస్థితులు ఏం కావాలి?
దొరపడతానాయి.
మా పిల్లలు మా దగ్గర లేరు.
ఇద్దరం మాట్లాడాలనా?
పెద్దవాళ్ళం ఇంట్లో ఉంటుంది. దీనికి ఎవరు పరిష్కారము? దీనికి పెద్ద ఎవరు?
మీ పేరేం పేరు?
మహాలక్ష్మి.